నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల ఆరు వందల ఇరవై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదహైదు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పదిహేడు వందల రూపాయల వద్ద, వంద గ్రాములు పదిహేడు వేల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష డెబ్బై వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర నలభై ఒక్క దినారు రెండు వందల నలభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఏడు దినారుల ఎనిమిది వందల పది ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఆరు దినారుల యాభై ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై దినారుల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదివేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా మరియు కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. అలాగే ఈరోజు బంగారం ధరలు స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.